Hey guys, welcome back to our channel. ఇవాళ మన ఇంట్లో స్పెషల్ రెసిపీ ఇది. చపాతీలోకి, పూరీలోకి అండ్ రైస్లోకి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది క్యాప్సికం కుర్మా. ఇది ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా masala ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కొద్దిగా కొబ్బరి, నువ్వులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, పల్లీలు అండ్ మెంతులు డ్రైగా ఫ్రై చేసుకోండి. మసాలాలు కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే లోపల నుంచి ఫ్రై అవుతుంది. ఆ తర్వాత స్పైసెస్, మనం తీసుకున్న స్పైసెస్ యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. నువ్వులు లాస్ట్లో వేసి ఫ్రై చేసుకోండి, ఫస్టే వేస్తే అవి తొందరగా మాడిపోతాయి. ఆ తర్వాత ఒక టమాటా, హాఫ్ కేజీ క్యాప్సికంకి చెప్తున్నాను, ఒక టమాటా, ఒక గుప్పెడు ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి తీసుకోండి. వాటిని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు క్యాప్సికమ్ని నాలుగు ముక్కలుగా అట్లా కట్ చేసుకోండి. కంప్లీట్గా కాదు, గుత్తి వంకాయకి కట్ చేసినట్టు కట్ చేసుకోండి. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ క్యాప్సికమ్ని ఒక్క పది నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోండి మూత పెట్టేసి. క్యాప్సికమ్ తొందరగా ఫ్రై అయిపోతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ ఫ్రై అయిపోతాయి. క్యాప్సికమ్ టేస్ట్ ఎక్కువ కుక్ చేస్తే రాదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని మెత్తగా పేస్ట్ చేసుకోండి. వాటర్ లేకుండా ఫస్ట్ గ్రైండర్ పట్టుకోండి, ఆ తర్వాత వాటర్ పోస్తూ పేస్ట్ చేయండి. ఇప్పుడు టమాటో, ఎల్లిపాయలు వీటన్నింటిని కూడా ఆ మసాలాలోనే వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. క్యాప్సికమ్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేయండి. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కూరకి సరిపడా పసుపు వేసుకోండి. పసుపు కొంచెం పచ్చిదనం పోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదండి ప్యూరీ, సో అది వేసి మంచిగా ఫ్రై చేయండి. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కూరకి సరిపడా కారపొడి, ఉప్పు, masala వేసుకోండి. ఇవన్నీ వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అప్పుడు కూరకి సరిపడా వాటర్ పోసుకోండి. మీరు ఎంత కన్సిస్టెన్సీ ఇష్టపడతారో దాని ప్రకారము చిక్కదనం అనేది అడ్జస్ట్ చేసుకోండి. చపాతీలోకి, పూరీలోకి అయితే కొంచెము చిక్కగా ఉండాలి, రైస్లోకి అయితే ఎట్లా ఉన్నా పర్వాలేదు. సో మీ ఇష్టాన్ని బేస్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇదే టైంలో కరివేపాకు వేసుకోండి. మీ చాయిస్, పుదీనా కావాలనుకుంటే పుదీనా వేసుకోవచ్చు, కానీ పుదీనా ఫ్లేవరు కర్రీని డామినేట్ చేస్తుంది, అందుకే నేను వేయలేదు. మీకు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఈ masala ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకోండి. వేసుకొని ఈ masala కూడా క్యాప్సికమ్ పైన అట్లా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మీరు ఉడికిస్తే మన స్పెషల్ క్యాప్సికం కుర్మా రెడీ అయిపోయినట్టే. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. గుత్తి వంకాయకి మనం ఎంత ఫ్యాన్స్ ఉన్నామో ఈ క్యాప్సికం కుర్మాకి కూడా అంత ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. కర్రీతో పాటు ఒక చిట్కా కూడా చెప్తాను మీకు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ క్యాప్సికమ్ కర్రీని ఐదు నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనుకుంటున్నారా? మనం ముందు తయారు చేసి పెట్టుకున్న masala ఉంది చూడండి, ఆ మసాలాని డ్రైగా మీరు ఫ్రై చేసుకొని మిక్సీ బట్టి ఫ్రిడ్జ్లో రీఫ్రిజ్ చేసుకోండి.
సో ఈ రకంగా చేసుకున్నట్టయితే ఆల్రెడీ masala రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు అప్పటికప్పుడు క్యాప్సికమ్ని కట్ చేసుకొని మసాలాతోటి చేసేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇది ఎక్కువగా వర్కింగ్ ఉమెన్స్కి are busy బిజీగా ఉండే వాళ్ళకి అండ్ బ్యాచిలర్స్కి చాలా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. మనము హోమ్ ఫుడ్ని మిస్ కాకుండా ఉంటాము. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you so much. జై హింద్.